కేసీఆర్ జన్మదినం సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దంపతులు. పాల్గొన్న ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత, మాజీ ఎమ్మెల్యే భిక్షమయ్య గౌడ్. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ వస్తే తప్ప సమస్యలు పరిష్కారం కావని, మన నిధులు మన వనరుల కోసం పోరాటం చేసిన యోధుడు కేసీఆర్ అని మీడియా ముఖంగా తెలియజేశారు. కేసీఆర్ ఆనవాలు తుడిచివేయటం ఎవరి తరం కాదు. ఈ ఏడాది కాలంలో మత్తడి దుంకె చెరువు లేకుండా చేశారు. యాదగిరి క్షేత్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఉండాలని యాదగిరి నరసింహస్వామి వారిని కోరుకున్నాను అని మీడియా ముఖంగా అన్నారు.
సాధించుకొని మన వనరుల్ని మనం కాపాడుకుందాం, మన వనరులు మనం వినియోగించుకుందాం, మన నిధులతో మనం అభివృద్ధి చేసుకుందాం.
తెలంగాణ రాష్ట్రం అయితే, సొంత రాష్ట్రం అయితే భారతదేశంలోనే అతి ఉన్నతమైన రాష్ట్రం అవుతుందని చెప్పి ఆనాడే ప్రకటించి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి మనకున్న మార్గం అంబేద్కర్ గారు మనకిచ్చిన అవకాశం రాజ్యాంగంలో, గాంధీ మహాత్ముడు చూపించిన మార్గం, దానిలోనే అహింసతోనే ఎన్నికల్ని ఆయుధంగా చేసుకొని రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి ఒక అద్భుతమైన పందాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఏకం చేసి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారు. తెచ్చిన రాష్ట్రం మీరైతేనే చేయగలుగుతారు. ఈ రాష్ట్రంలో ఏ మూలన ఏమున్నదో, ఏ చుక్క నీరు ఏ ఇంచు భూమికి ఇవ్వాలనో, ఏ దళితులు, ఏ గిరిజనులు, ఏ గోండు గూడాల్లో ఉండే బిడ్డలు, ఏ ముస్లిం బస్తీలో దళిత వాడల్లో ఉండే ప్రజలు, ఎవరి మనసుల్లో ఏ బాధ ఉందో అన్ని తెలిసిన నాయకుడిగా మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే తప్ప ఈ రాష్ట్రం మళ్ళీ ఆగమైతుంది. ఈయన కాసిన అక్కల పాలు చేయకండి, మీరు మీరే ఉండాలని చెప్పి ప్రజలందరూ చేసిన విజ్ఞప్తి మేరకు తనే రాష్ట్ర బాధ్యతలు తీసుకొని తెలంగాణను భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపిన అద్భుతమైన పరిపాలనా దక్షుడు కేసీఆర్ గారు. ఒక మాటలు చెప్పాలంటే తెలంగాణకు బాపు, తెలంగాణ జాతిపితగా కేసీఆర్ గారు ఇవాళ ప్రజలందరి హృదయాల్లో కూడా నిలిచి ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు సంవత్సర కాలంగా ఒక దుర్మార్గమైన పరిపాలన వచ్చింది, మూర్ఖుల చేతిలోకి రాష్ట్రం వెళ్ళింది. ఇటువంటి పరిస్థితులలో రాష్ట్రానికి మళ్ళీ నష్టం వచ్చే ప్రమాదం వచ్చింది. కనీసం జనాభా లెక్కల్ని కూడా చక్కగా చేసుకోలేక ఇవాళ భారత్ భారతదేశంలో ఉండే సీట్లు కూడా, పార్లమెంట్ సీట్లు కూడా మనకు తెలంగాణకు తగ్గే ప్రమాదాన్ని తీసుకొస్తుంది ఇవాళ మూర్ఖ ప్రభుత్వం. ఆనాటి సమైక్యాంధ్ర కుట్రలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళ చేతుల్లో ఈ ప్రభుత్వం నడుస్తుంది. తెలంగాణ మళ్ళీ తిరోగమనంలోకి పోయింది. భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా అన్ని రంగాల్లో ప్రసిద్ధి చెందిన తెలంగాణ మళ్ళీ ఇవాళ అన్నిట్లో వెనుకబడిపోతుంది అంటే కారణం ఇవాళ మూర్ఖుల పరిపాలన తప్ప ఇంకొకటి కాదు. అదే మూర్ఖులు ప్రగల్భాలు పలుకుతున్నారు కేసీఆర్ గారి ఆనవాళ్ళు జరిపేస్తామని చెప్పి. నిజమే, కేసీఆర్ గారి ఆనవాళ్ళు జరప చెరపాలంటే మొట్టమొదటిగా ఇక్కడ మనకు వెనకాల కనబడుతున్న అద్భుతమైన యాదాద్రి ఆలయాన్ని లేకుండా చేస్తారా? ఏది చేస్తారు? సెక్రటేరియట్ లేకుండా చేస్తారా? తెలంగాణ